Hi friends, welcome to sowjiikitchen and my family వ్లాగ్స్లో ఈరోజు మా ఇంటికి చుట్టాలు వస్తున్నారనమాట. సో అందుకోసం అని చెప్పి మొత్తం అంతా క్లీన్ చేసేసి మా పిల్లలకైతే నైట్ అయితే పడుకోబెట్టేశాను అనమాట. నైట్ నైన్ థర్టీ కల్లాగా మా పిల్లల్ని అయితే పడుకోబెట్టేసాను. మార్నింగ్ స్కూల్ ఉంటుంది కదా, సో అందుకోసం అని చెప్పి ఇంకా వాళ్ళైతే night midnight two ఓ క్లాక్కి అయితే ఆగ్రా నుంచి వచ్చారనమాట. వాళ్ళు ఆగ్రా వచ్చి ఆల్రెడీ ఫైవ్ డేస్ అయ్యింది. ఇంకా మా ఇంటికైతే ఇప్పుడైతే టూ ఓ క్లాక్కి డైరెక్ట్ ఆగ్రా నుంచి మా ఇంటి వరకు బస్సును అయితే బుక్ చేసుకొని ఈ విధంగా వచ్చేసారనమాట. సో ఫైనల్గా మొత్తం అందరూ కలిసి పన్నెండు మంది ఇప్పుడైతే మా ఇంటి ఫస్ట్ టైం అయితే ఎంతమంది వచ్చారనమాట. సో డే మార్నింగ్ అయితే పడుకొని లేచాను నేనైతే. లేచి పిల్లలు స్కూల్కి రెడీ చేయాలి కదా, సో ఈ లోపలైతే ఇంకా ఎవరు లేవలేదు. ఇంకా మా అత్త ఇంకా అలాగే మా పెద్దమ్మ అయితే వీళ్ళిద్దరూ లేచారనమాట. మా అత్త దగ్గర కాసేపు ఈ విధంగా ఆడుకొని వచ్చిన తర్వాత ఇంకా మా పెద్దమ్మతోనైతే ఆడుకుంటున్నారనమాట. సో ఫైనల్గా మార్నింగ్ అయితే వీళ్ళకి అంతా రెడీ చేస్తారు, వాళ్ళ డాడీ వాళ్ళ నానమ్మ కలిసి రెడీ చేస్తారు. ఈ లోపల మార్నింగ్ కోసం టిఫిన్ కోసం అయితే గారెలు వేస్తున్నారు అనమాట. సో ఫైనల్ గారెలు అలాగే మా అత్త అయితే కొబ్బరి చట్నీ చేస్తుంది గారెలతో కాంబినేషను. సో ఇంకా ఈ విధంగా టిఫిన్ టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ లోపల ఒక్కొక్క సైడ్కి వాషింగ్ మిషన్ అయితే ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ అయితే వేసామన్నమాట. ఇంకా వా వాష్ చేస్తూనే ఉన్నాం, పైన ఆరేస్తూనే ఉన్నారు. సో ఫైనల్గా ఇంకా వాళ్ళు village నుంచి ఆగ్రాకు వచ్చి ఫైవ్ డేస్ అయితే అయిందనమాట. అక్కడ నుంచి మధుర ఇంకా ఇవన్నీ తిరిగేసి మా ఇంటికి వచ్చారనమాట. సో ఇప్పుడు ఇప్పటికైతే మా ఇంటికి స్నాక్స్ అయితే వచ్చాయి. మా అత్త అయితే ఇంటి దగ్గర మంచిగా పార్సల్ చేసి ఉంచిందనమాట. సో ఇప్పుడైతే ఏం తెచ్చారు ఏంటి అనేది నాతో పాటు మీరు. సో ఇప్పుడు వీళ్ళు కూడా వచ్చి ఇంకా ఫైవ్ టు సిక్స్ డేస్ అయిపోయింది కాబట్టి ఇంకా ఓపెన్ చేస్తూ ఉంటారన్నమాట. ఈ లోపల నేను ఒక పక్క రైస్ కరెంట్ కుక్కర్లో పెట్టేసాను, ఒక టెన్ టు ట్వెల్వ్ మెంబర్స్ వరకు వస్తుంది అనమాట. ఇంకొక పక్క పాలకూర పప్పు పెట్టాను, ఇంకా తర్వాత మష్రూమ్ కాజు కర్రీ చేశాను అనమాట. సో ఫైనల్గా అవన్నీ అయిపోతూ ఉన్నాయి. ఇంకా ఈ లోపల ఇవన్నీ తీస్తూ ఉన్నారనమాట. సో ఫైనల్గా ఫైనల్గా నా వంట కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా మా వర్షిత కూడా స్కూల్ నుంచి వచ్చే టైం అయితే అయిపోయింది. సో వాళ్ళ డాడీ అయితే వెళ్ళి గేట్ దగ్గరికి వెళ్ళి తనకైతే తీసుకొని వచ్చేసారు. సో ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు కదా, ఇంకెలాగో రెడీగా కూర్చుందనమాట. ఇవైతే మా పెద్దమ్మ తీసుకొచ్చింది ఈ పికిల్స్, అలాగే కొంచెం నెయ్యి తీసుకొచ్చింది, అలాగే కొన్ని సుప్పులు తీసుకొచ్చింది అనమాట. ఇంకా ఇవన్నీ కూడా మా పెద్దమ్మ తీసుకొచ్చింది. ఇప్పుడు మా అత్త అయితే ఫుల్గా స్నాక్స్ అయితే తీసుకొచ్చింది అనమాట. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళందరితో ఇంకా ఎక్కువ తీసుకురావచ్చు, రైసు అలాగే మినపగుళ్ళు ఇవన్నీ తీసుకొని రావచ్చు. బట్ ఏంటంటే వాళ్ళు డైరెక్ట్గా మాకు ఢిల్లీ రావడం లేదు కదా, లగేజ్ కూడా ఎక్కువైపోతుంది, మళ్ళీ మోసినోళ్ళు ఉండరని చెప్పేసి భయపడైతే కొన్ని సామాన్లు మాత్రమే తీసుకొచ్చింది అనమాట. అది కూడా పిల్లలకి తినడానికైతే తీసుకొచ్చింది. సో ఇవన్నీ జంతికలు, చేగొడియాలు, చెనక్కాయలు అన్నీ ఫ్రై చేసుకొని మంచిగా తీసుకొని వచ్చిందనమాట. సో మా ఇంట్లో అయితే మా ఆయన ఇంకా మా వరిస్త అయితే ఫస్ట్ ఉన్నారు కదా, ఇప్పుడు స్కూల్ నుంచి ఇంకా రిస్తా కూడా రాలేదు, వీళ్ళైతే స్టార్ట్ చేశారనమాట తినడం. సో మా ఇంట్లో అయితే ఈ విధంగా ఇలా గడిచింది. అలాగే మీకు కూడా ఈ వ్లాగ్ అనేది నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైతే నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Bye, thank you all.